నమస్తే ఇవాంటి వార్తరికి స్వాగతం రేవంత్ సారు మాకు త్రాగునీరు ఇవ్వండి అంటూ వేడుకుంటున్న పేద విద్యార్థులు డబ్బులు పోగు చేసి నీళ్లు కొనుక్కుంటున్న విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకు తప్పని తాగునీటి తిప్పలు ఇబ్రహీంపట్నం మండలం బొంగుళూరు గ్రామంలో మోడల్ స్కూల్లో త్రాగునీరు కోసం విద్యార్థులు డబ్బులు పోగు చేసుకుని వాటర్ క్యాన్ కొనుకుంటున్నారు గత కొన్ని రోజులుగా త్రాగునీరు లేక అనేక ఇబ్బందులు పడుతున్నామని త్రాగునీరు నీటి కోసం క్లాస్ రూమ్ లో అందరం డబ్బులు పోగు చేసుకుని వాటర్ క్యాన్ కొంటున్నామని తెలిపారు ఇప్పటికైనా మాకు త్రాగునీరు ఏర్పాటు చేయాలని విద్యార్థులు రేవంత్ రెడ్డిని విజ్ఞప్తి రమణ్ నా పేరు కే రమన్ నేను బెంగళూరు మోడల్ స్కూల్లో చదువుతున్నాను ఇక్కడ వాటర్ ఫెసిలిటీ అనేది చాలా తక్కువగా ఉంది అసలు వాటర్ వస్తలేదు కృష్ణ వాటర్ సప్లై అసలు లేదు ప్రభుత్వం మమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదు దయచేసి మాకు నీళ్ళు ప్రొవైడ్ చేయాలని చూడాలి క్లాస్ రూమ్ లో మంచి రూపాయి రెండు రూపాయలు వేసుకొని వాటర్ క్యాన్ బయట నుంచి తెచ్చుకొని మా క్లాస్లో పెట్టుకుని తాగుతున్నారు అయినాగా నాకు వాటర్ క్యాన్ సరిపోతలేదు ప్రభుత్వం మాకు వాటర్ సప్లై ఇవ్వాలని కోరుతున్నాం మేము గుండ్రో మాడ నుంచి మాట్లాడుతున్నాం మేము ఏడో తరగతి నుంచి మేము రోజుకి రూపాయి రెండు రూపాయలు వేసి వాటర్ క్యాన్కి పైసలు వేసుకొని మేము వాటర్ వేసుకుంటాం మా వాటర్ అందరిలో వీడ ఇచ్చిన వాటర్ ఏ వాటర్ వస్తుందో మాకు వాటర్ సమస్య ఉంది నా పేరు కే రమణ్ నేను బెంగళూరు మోడల్ స్కూల్లో చదువుతున్నాను ఇక్కడ వాటర్ ఫెసిలిటీ అనేది చాలా తక్కువగా ఉంది అసలు వాటర్ వస్తలేదు కృష్ణ వాటర్ సప్లై అసలు లేదు ప్రభుత్వం మమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదు దయచేసి మాకు నీళ్ళు ప్రొవైడ్ చేయాలని కోరు క్లాస్ రూమ్లో మంచికి రూపాయి రెండు రూపాయలు వేసుకొని వాటర్ క్యాన్ బయట నుంచి తెచ్చుకొని మా క్లాసులో పెట్టుకుని తాగుతున్నారు అయినాగా నాకు వాటర్ క్యాన్ సరిపోట్లేదు ప్రభుత్వం మాకు వాటర్ సప్లై ఇవ్వాలని కోరుతున్నాను మేము బొంగూరు మాడ స్కూల్ నుంచి మాట్లాడుతున్నాం మేము ఏ ఏడవ తరగతి నుంచి మేము రోజుకి రూపాయి రెండు రూపాయలు వేసి వాటర్ క్యాన్కి పైసలు వేసుకొని మేము వాటర్ వేసుకుంటాం మా వాటర్ అందరిలో వీడ ఇష్ట వాటర్ ఏ వాటర్ వస్తుందో మాకు వాటర్ సమస్య ఉంది